Andhra Pradesh గవర్నమెంట్లో గౌరవ మంత్రివర్యులు బండారు దత్తాత్రేయ గారు, హానరబుల్ governor గారు, ఇంకా ఎంతోమంది పెద్దలు, dharmapuri srinivas గారి బంధుమిత్రులు, అభిమానులు ఎంతోమంది పాల్గొంటున్న మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, dharmapuri srinivas గారితో నా అనుబంధం చాలా పురాతనమైనటువంటిది. మేము విద్యార్థి నాయకునిగా యువజన కాంగ్రెస్గా పనిచేస్తున్నప్పుడు శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు రాజారాం గారు నిజామాబాద్ నుంచి మంత్రిగా ఉండేవారు. వారి యొక్క సమీప బంధువుగా వారు రాజకీయాల్లో అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ వారు ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి 2 పర్యాయాలు అధ్యక్షునిగా, ఆ 2 పర్యాయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, దాని తర్వాత కూడా అనేక పదవులు వాళ్ళు అధిరోహించడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. చాలా చక్కటి భాషా పరిజ్ఞానం ఉండి, విషయ పరిజ్ఞానం ఉండి, ఏ సబ్జెక్టు పైనైనా చాలా చక్కగా మాట్లాడేటువంటి వక్త శ్రీనివాస్ గారు. అలాంటి శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేయడం జరిగినది. శ్రీమతి sonia gandhi గారు చాలా దగ్గరగా గుర్తుపట్టేటువంటి అతి కొద్ది మంది వ్యక్తుల్లో తెలంగాణ నుంచి శ్రీనివాస్ గారు ఒకరనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తూ ఉన్నాను. వారు కొన్ని కారణాల చేత పార్టీ వీడినా వారి ప్రేమ మాత్రం, వారి అభిమానం మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ పైనే ఉండేదనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తూ, వారు ఈరోజు భౌతికంగా మన మధ్యలో లేకపోయినా వారికి ఆ దేవుడు సుఖశాంతులు ఇవ్వాలని, వారి ఆత్మకు శాంతి కలిగించాలని, వారి కుటుంబ సభ్యులకు అంతా మంచి జరగాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రుడు అరవింద్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. మిగతా మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. Thank you.